ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత నందినీలు కూర్చొని దీర్ఘంగా ఆలోచించుకుంటూ ఉంటారు. అంతలో నందిని శ్రీలత ఫోన్ కి కాల్ చేస్తుంది. ఇక వల్లి అయితే మన టెన్షన్ లో మనం ఉంటే ఈ నందిని ఒకటి ఇందా మాట్లాడండి అని ఫోన్ ఎత్తి శ్రీలతకిస్తుంది. ఇక శ్రీలత ఫోన్ లిఫ్ట్ చేయగానే నందిని ఇలా చెప్తూ ఉంటుంది, రామలక్ష్మి వ్యవహారం చూస్తుంటే రోజు రోజుకి ఏదో ప్లాన్ వేస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఒకవేళ రామలక్ష్మి వేసిన ప్లాన్ గాన సక్సెస్ అయితే ఇద్దరం నష్టపోతాం. మీకన్నా ఎక్కువ నేనే నష్టపోతాను. నేనైతే నా సీతనే కోల్పోవాల్సి వస్తుంది. అందుకే నేను సందీప్ చెప్పినట్లు రామలక్ష్మిని చంపేద్దాం అనుకుంటున్నాను అని చెప్తుంది. ఏంటి రామలక్ష్మిని చంపేద్దాము అంటావా అని శ్రీలత అడుగుతూ ఉంటే ఇక వల్లి ఫోన్ లాక్కుని, మీకంటే చెప్పలేనంత ఆస్తి ఉంది, కానీ మాకు మాత్రం మా బావగారు సంపాదించిన ఆస్తి మాత్రమే ఉంది. ఇప్పుడు అది రామలక్ష్మి పేరు మీద ఉంది. రామలక్ష్మిని గాని చంపేస్తే ఆ ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి పోతుంది అని చెప్తుంది. శ్రీలత వల్లి దగ్గర నుంచి ఫోన్ లాక్కుని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మా వల్లి తింగరదే అయినా కూడా తను చెప్పేదానిలో నిజముంది. రామలక్ష్మిని చంపేస్తే ఆస్తి మాకెలా దక్కుతుంది అని అడుగుతుంది. ఈ విషయంలో కొంచెం ఓపిగ్గా ఉండు నందిని, మనం చేసే పని కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అన్నట్టుగా ఉండాలి. ఈ విషయంలో బాగా ఆలోచించి నేను ఏదో ఒక నిర్ణయం తీసుకుంటానులే, నువ్వు తొందరపడొద్దని నందినికి చెప్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత వల్లి వాళ్ళ అత్తను అడుగుతుంది, ఏంటి అత్తయ్య గారు కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అంటే ఎలాగా? అసలే ఆ రామలక్ష్మక్కయ్య ఆవిలిస్తే పేగులు లెక్కబెట్టే రకం, తొందరగా ఆలోచించి ఏదో ఒకటి చెయ్యండి అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే రామలక్ష్మి ఎంత తెలివి గలదైందైనా కూడా ఎక్కడో ఒక దగ్గర తప్పు చేయకుండా ఉండదు. ఆ తప్పుని మనం తెలుసుకుని తను సేకరించిన సాక్ష్యాలను గాన మనం కొట్టేశామంటే ఇక సీత ముందు తను మళ్ళీ ఫూల్ అయిపోతుంది, తర్వాత తిట్లు మామూలే కదా అని శ్రీలత చెప్తుంది. సందీపు కిచెన్ ని క్లీన్ చేసిన తర్వాత పోపు డబ్బాలన్నీ సర్దుతూ ఉంటాడు. అంతలో వల్లి ఫోన్ లో సీరియల్ చూస్తూ చూడకుండా వచ్చి సందీప్ ని గుద్దడం వల్ల సందీప్ చేతిలో ఉన్న పిండి డబ్బా కింద పడిపోతుంది. పిండంతా కింద పోతుంది. ఇక సందీప్ అయితే వల్లిని తిడుతూ ఉంటాడు, ఒసేయ్ నీ సీరియల్ పిచ్చితో చంపేస్తున్నావే, పని చేయలేక చస్తూ ఉంటే ఇప్పుడు చూడు నీ వల్ల పిండంతా కింద పోయింది, రా హెల్ప్ చేద్దురా అని ఇద్దరూ కలిసి కింద పడ్డ పిండిని ఎత్తుతా ఉంటారు. అప్పుడే ఇంటికి వచ్చిన సీతాకాంత్ వాళ్ళని చూసి, ఏంటి సందీప్ ఏం చేస్తున్నారు, ఇంత నైట్ అవుతుంటే ఇంకా పడుకోలేదా అని అడుగుతాడు. లేదన్నయ్యా ఇప్పుడే పని పూర్తయింది, రేపటి వంటకి కావలసినవన్నీ సర్ది పెట్టుకుంటేనే కదా రేపు కష్టం లేకుండా ఉంటుంది అని చెప్పి అనడంతో సీతాకాంత్ అయితే అడుగుతాడు, ఏం సందీప్ ఈ పనులన్నీ చేస్తున్నావే నీకేం అనిపించడం లేదా అని అడగడంతో, అనిపిస్తుందన్నయ్య, ఆస్తి నీ పేరు మీద ఉన్నప్పుడు నేను ఏ పని చేయకపోయినా నాకు కావలసినవన్నీ ఇచ్చావు. ఇప్పుడు ఆస్తి వదిన పేరు మీద ఉంది. నీ పేరు మీద ఆస్తి లేదని చెప్పి నిన్ను వదిలిపెట్టేసి వెళ్లిపోలేం కదా అన్నయ్య, ఆస్తి లేనంత మాత్రాన నిన్ను వదిలేసి వెళ్ళలేం కదా అని అంటాడు. వాళ్ళు మాట్లాడుకునేది రామలక్ష్మి కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి సీతాకాంత్ అయితే రామలక్ష్మి వైపు కోపంగా చూస్తాడు. ఇక అతను ఏమీ మాట్లాడకుండా సరే వెళ్లి పడుకోండి అని చెప్పేసి తను తన గదిలోకి వచ్చేస్తాడు. సీతాకాంత్ వెనకాలే రామలక్ష్మి కూడా గదిలోకి వస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి, చూసావా, ఆస్తి నా పేరు మీద లేకపోయినా నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి ఇష్టపడక వాళ్ళు ఇక్కడే అన్ని కష్టాలు పడుతూ పనులు చేస్తూ ఉన్నారు. అది ప్రేమంటే. ఆస్తి కోసం వాళ్ళు నన్ను ఏదో చేస్తారని చెప్పావు, మరి నా పేరు మీద ఆస్తి లేదు కదా, మరి వాళ్ళు ఎందుకు వెళ్ళిపోలేదు, ఇక్కడే ఎందుకున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, సరేనండి, వాళ్ళనంత గుడ్డిగా నమ్ముతున్నారు, నన్నెందుకు నమ్మలేకపోతున్నారు? నేను ఒకటి అడుగుతాను చెప్పండి. నేను చెప్పినట్లుగా మీ అమ్మ వాళ్ళు నిజంగా నీ మీద ప్రేమ నటిస్తూ నిన్ను మోసం చేశారే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు అని అడుగుతుంది. అలా ఎప్పటికీ జరగదు అని సీతాకాంత్ అనడంతో, ఒకవేళ జరిగిందే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారో చెప్పండి అని రామలక్ష్మి అడగడంతో, ఏం చేస్తాను, ఒకవేళ అదే నిజమైతే ఆ క్షణమే నా గుండె ఆగిపోతుంది అని సీతాకాంత్ చెప్తాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్న లాయర్ ఇంటి అడ్రస్ కనుక్కుని రామలక్ష్మికి ఫోన్ చేయడంతో రామలక్ష్మి లాయర్ ఇంటి దగ్గరకు వస్తుంది. ఇక ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. లాయర్ బయటే కూర్చొని ఉంటాడు. ఇక రామలక్ష్మి లాయర్ దగ్గరికి వెళ్లి తనని తాను పరిచయం చేసుకుంటుంది. నా పేరు రామలక్ష్మి, నేను ప్రముఖ పారిశ్రామికవేత్త సీతాకాంత్ గారి భార్యను. మీరు చేసిన పని ఏమైనా బాగుందా సార్? నేను నా భర్త ఎంతో సంతోషంగా ఉన్నాము. కానీ నా ప్రమేయం లేకుండా నేను చెప్పకుండానే నా భర్తకి నేను పంపించినట్లుగా విడాకుల నోటీస్ ఎలా పంపిస్తారు? మా అత్తగారు శ్రీలత నన్ను నా భర్తని విడదీయాలని చూస్తున్నారు. అందుకే అడుగుతున్నాను సార్, నా ప్రమేయం లేకుండా నాకు తెలియకుండా మీరు ఎలా నోటీస్ పంపిస్తారు అని జరిగిన విషయం అంతా లాయర్కి చెప్తుంది. ఇక అంతా అర్థం చేసుకున్న లాయరు, సారీ అమ్మా, మీ అత్తగారు నువ్వు రాలేని పరిస్థితుల్లో ఉన్నావని నాకు చెప్పడం వల్ల నేను అలా పంపించాను. ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పమ్మా, అలాగే చేస్తానని లాయర్ అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే, జరిగిన విషయాన్ని మీరే నా భర్తకు చెప్పి నన్ను నా భర్తని కలపాలి అని అడుగుతుంది. ఇక లాయర్ అయితే, సరేనమ్మా, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి నీ భర్త ముందు నిజం చెప్తానని చెప్తాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్న శంకర్ అడ్రస్ కనుక్కొని శంకర్ని పట్టుకుంటాడు. ఇక శంకర్ తో మాట్లాడిన తర్వాత రామలక్ష్మికి ఫోన్ చేయడంతో రామలక్ష్మి వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది. ఆ శంకర్ గారిని పట్టుకుని నాలుగు పీకితే నిజం చెప్పడానికి ఒప్పుకున్నాడు. నిజం చెప్తే వాడికి రావాల్సిన డబ్బుకి డబుల్ ఇప్పిస్తానని చెప్పాను. ఆ లాయర్ని ఈ శంకర్ని తీసుకెళ్లి అల్లుడు ముందు నిలబెట్టి నిజం చెప్పిస్తే ఆ శ్రీలత ముఖం చూడాలమ్మా, అల్లుడు గారు శ్రీలతని తరిమేస్తుంటే అప్పుడు ఉంటాది అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం, వద్దు నాన్న, తన తల్లి మీద ఎంతో నమ్మకాన్ని పెంచుకున్న సీతగారు తన తల్లి అలాంటి మోసగత్తాన్ని తెలిస్తే ఆయన తట్టుకోలేరు నాన్న అని చెప్తూ ఉంటుంది. అలాగని అన్ని తప్పులు చేసిన ఆ శ్రీలత సందీపులను వదిలేస్తావా? అలా చేయడం కూడా తప్పేనమ్మా. వాళ్ళు ఇంకా ఎన్ని దారుణాలు చేస్తారో ఊహించావా? ఎలాగైనా సరే వాళ్ళు చేసిన తప్పుని బయట పెట్టాలి అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు.